గ్రామాలలోని యువత వారి భవిష్యత్తు కోసం పట్టణానికి వలస వెళ్లడంతో గ్రామాలలోని వృద్ధులు నిరాశ్రయులుగా మిగిలిపోతున్నారు. వారి కోసం అదే గ్రామానికి చెందిన సిద్ధరామిరెడ్డి వారి కుటుంబ సభ్యులు వెంకటరెడ్డిలు వృద్ధుల కోసం ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. వృద్ధాశ్రమ నిర్మాణానికి భూమి పూజ ఏర్పాటు చేశారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ముఖ్య అతిథిగా విచ్చేసి తన చేతుల మీదుగా భూమి పూజ నిర్వహించారు. ముందుగా చిన్నగొట్టిగల్లు మండలం రంగన్నగారి గడ్డ పంచాయతీకి భూమి పూజ కొరకు ముఖ్య అతిథులుగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, పుంగనూరు ఇన్ఛార్జ్ చల్లా బాబురెడ్డి, పీలేరు మాజీ ఎమ్మెల్యే శ్రీనాథ్ రెడ్డి, మాజీ రాజ్యసభ సభ్యుడు Ayodhya Ramireddy, Tirupati ISKCON temple president Revathi Ramanadas, వృద్ధాశ్రమ దాత సిద్ధా రామిరెడ్డి వారి కుటుంబ సభ్యులు వెంకటరెడ్డి వృద్ధాశ్రమం పూజల్లో ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా పులివర్తి నానికి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ లక్ష్మీదేవి దర్శనం అనంతరం భూమి పూజలో పాల్గొన్నారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చేతుల మీదుగా భూమి పూజ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డబ్బులు అందరూ సంపాదిస్తారు. సంపాదనలో కొంత భాగం సేవా కార్యక్రమాలకు ఉపయోగించడం ఎంతో సంతోషించదగ్గ విషయమని, పల్లెటూరు నుంచి పట్టణాలకు వలస వెళుతున్న ఈ రోజుల్లో కూడా ఊరు బాగుండాలని, ఊరిలోని జనాలు బాగుండాలనే ఆలోచనతో పిల్లల చదువు కోసం, వారి భవిష్యత్తు కోసం పట్టణానికి వెళ్లి స్థిరపడటంతో గ్రామాలలో నిరాశ్రయులుగా మిగిలిన వృద్ధుల కొరకు అన్ని వస్తువులతో కూడిన వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేసి గ్రామంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేయడం సంతోషించదగ్గ విషయమంటూ పులివర్తి నాని అన్నారు. ఇదే విధంగా బయటకు వెళ్లి స్థిరపడిన వారు స్వచ్ఛందంగా గ్రామాల అభివృద్ధి కొరకు సహకరించాలని ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని నాని అన్నారు. సంపాదనలో ఎంతో కొంత భాగం గ్రామాలకు, గ్రామ అభివృద్ధికి ఖర్చు పెడితే గ్రామ అభివృద్ధికి మీ వంతు సహాయం చేసిన వారు అవుతారని, ప్రతి ఒక్కరూ గ్రామ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
నేను ఎమ్మెల్యేగా నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేయను. ఈ ఈ చంద్రగిరి నియోజకవర్గంలో అభివృద్ధికి దేనికైనా నేను ముందుంటా. మొన్న కూడా ప్రసాద్ రెడ్డి అన్న గారు చెప్పారు, ఈ కాలేజీ సంబంధించి డిగ్రీ కాలేజ్ చేద్దామన్నాడు. దానికి కూడా నేను ఉండి వెనకాల ఉండి ఫైల్ చేసి చేసి పెడతానని చెప్పా. అదేవిధంగా ఇదే విధంగా ఇస్కాన్ సంబంధించినటువంటి వారికి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా, చంద్రగిరి నియోజకవర్గంలో మీరు ఏమి చేసినా ప్రభుత్వ పరంగా నేను వస్తా. మా ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ ప్రభుత్వ పరంగా ఎటువంటి ఆటంకం లేకుండా అభివృద్ధికి ముందు చూపాలన్నారు. అదేవిధంగా మేము ఉంటాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా దేనికి సంబంధించినటువంటిది కూడా చిన్న ఇది లేకుండా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము సహకరిస్తాను కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా చాలా మందికి డబ్బు ఉంటుంది కానీ మనసు రాదు.
కానీ ఉన్న దాంట్లో అందరూ మనం బాగుండాలని ఈరోజు సిద్ధరామరెడ్డి అన్న కుటుంబం చేస్తున్న సేవకి ఎప్పుడు మనం రుణపడి ఉంటాం. వారికి ఇంకా ఏది కావాలన్నా ప్రభుత్వ పరంగా కానీ మా తరఫున కానీ మేమందరూ కూడా సహకరిస్తామని కూడా తెలియజేసుకుంటూ.
చక్కటి కార్యక్రమం వాళ్ళ గ్రామంలోనే వాళ్ళంతా పిల్లలు, వాళ్ళ మనవాళ్ళు, మనవరాళ్ళు అందరూ వచ్చిన తర్వాత వాళ్ళు బెంగళూరుకి అట్లా బయటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా గ్రామాన్ని మర్చిపోకుండా గ్రామానికి ఎప్పుడు కూడాను మనం అందుబాటులో ఉండాలని చెప్పి చెప్పుకుంటూ, అలాగే పెద్దలు వెంకటరెడ్డి గారు ఆయన ఆలోచనలన్నింటినీ కూడాను వాళ్ళ పిల్లల చుట్టూతా, వాళ్ళ అన్నదమ్ముల పిల్లల చుట్టూతా, అందరి చుట్టూతా కూడాను ఆ మంచిని తీసుకొచ్చే విధంగా ఒక చక్కటి ఆలోచనలు ఇచ్చి ఒక ఫౌండేషన్ వేసి ఆ ఫౌండేషన్ పెంచే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేపిస్తా ఉన్నారు. సో ఈ గ్రామం అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకి ఆయన ఇందాక చెప్పారు మంచి మాటలు కొన్ని. ఆ మాటలన్నీ కూడా కేవలం వాళ్ళ కుటుంబానికే కాకుండా గ్రామానికి, మన ప్రాంతానికి, అలాగే అందరికీ కూడా, మన వాళ్ళకి అందరికీ కూడాను ఉపయోగపడే మాటలు.